యాజకులు దేవాలయములో ప్రవేశింపజాలరైరి. సొలొమోను ప్రార్థించగా దేవుని తేజస్సు ఇక్కడ వచ్చింది. ఇక్కడ జరగవలసింది ఏంటిది? ప్రార్థన మాత్రమే జరగవలసి వాక్కు మనకు సెలవిస్తూ వచ్చింది ప్రియులారా. 6వ అధ్యాయం రాజుల గ్రంథం 28వ వచనంలో చక్కని మాటలు. ఈ జనములలో ఒకడు గాని అనేకులు గాని ఈ దేవాలయముకు వచ్చి పశ్చాత్తాపపడి చేతులెత్తి నీకు మనవితో నీవు పరమండలము నుండి వారి మొరను బిడ్డలారా, ప్రసంగంలో నాకు ఇష్టమైన మాట చెప్తుంటాను. సామెతల గ్రంథ, ఉపదేశ గ్రంథంలో 10వ అధ్యాయంలో దేవాలయానికి వెళ్ళేవాడు బహు ఒక కన్యక గర్భం ధరించింది. ఆమెకు నీవు తోడుగా భర్తగా పాత్రని పోషించాలి. You must play a role. ఈ పాత్ర పోషించాలంటే ఆనాటి సమాజంలో వెలివేసే తత్వం, త్రోసివేసే తత్వం, రాళ్లతో కొట్టి చంపే మనస్తత్వం, అలాంటి పరిస్థితుల్లో సమ్మతి తెలిపి నిలబడడం అనేది దేవుని ప్రేరేపణ తప్ప మరి దేవుని. అందుకే అలాంటి భక్తుడి యొక్క నామకరణముతో నిర్మించుకున్న ఏమో పరిశుద్ధ ఆలయముగా ఉండటానికి కాపాడుకునే బాధ్యత ఈ తంగెళ్ళమూడి విచారణ ఉన్నటువంటి అన్ని గ్రామాలది, మరి ముఖ్యంగా తంగెళ్ళ విచారణ ఉన్నటువంటి ప్రజలు. ఎందుకంటే ఇలాంటి గొప్ప అవకాశాలు మనకు దొరకవు. రాజుల దినచర్య గ్రంథంలో 2వ అధ్యాయంలో.